ఇంకా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఇంకా మనం ఏదైతే షీప్ ఫామ్ స్టార్ట్ చేసినామో దాని తోటలో కూడా అయితే వచ్చేసిన. ఎందుకంటే ఎట్లుందో ఏమో చూద్దామని వచ్చేసిన, ఎంత వాటర్ ఉంది ఏందనేది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం కుక్కలు పందులు ఏమో తెలియదు కానీ మొత్తం అయితే అట్లా చేసినాయి. మొత్తం మనం ఏదైతే మామూలుగా మన షెడ్డుకి వెళ్ళే దారి ఏదైతే ఉందో ఆ దారి మొత్తం ఇట్లా వాటర్ ఉంది. మనం షీప్ ఫామ్ వచ్చేసి ఎంత తొందరగా స్టార్ట్ చేసి కంప్లీట్ ఫినిష్ చేద్దాం అనుకున్నా ఈ వర్షాల కారణంగా వెనకడుగు పడుతూనే ఉంది మనకైతే. ఎక్కడ చూసినా ఇట్లా మొత్తం వాటర్ అయితే ఉంది, మొత్తం తోట మొత్తం ఇట్లా ఉంది. ఆల్మోస్ట్ మనం షెడ్డుకు కరెంటు కావాలని చెప్పేసి ఫోన్లు ఇట్లా మామూలుగా ఫోన్లు కూడా తెప్పించేసింది. సో అన్ని అట్నే పనులు మొత్తం ఈ వర్షం కారణంగా 3-4 ఐదు నుంచి వర్షం కారణము, అంతకుముందు వర్షం పడి మొత్తం మన పనులన్నీ అయితే ఇట్లా లేట్ అవుతున్నాయండి. కంకర మొత్తం అన్నీ తొలిచుకొని పెట్టుకోండి. సో అన్నీ ఉన్నా కానీ మనం ఏం చేయలేకపోతున్నాం వర్షం వల్ల. మనం ఏదైతే పూజ చేసినామో ఆ రోజు భూమి పూజ చేసి మొత్తం ఇట్లా మొత్తం మార్కింగ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, తాళ్ళు కట్టి ఇట్లా మామూలుగా అంతా చేసుకున్నాం. సో ఆ ప్లేస్ మొత్తం ఇప్పుడు గడ్డే మొలిచింది. అసలు ఏముంది లోపల, ఆ తాడు తెగిపోయిందా లేదా అది కూడా కనపడట్లే. ఎందుకంటే ఆ తాడు తెగిపోతే మళ్ళీ నేను కొలతలు తెప్పించుకొని మళ్ళీ మొత్తం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి, మార్కింగ్ అంతా చేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాలి. సో తగ్గినాక చూడాలి. ఆల్మోస్ట్ మన మొక్కజొన్న కూడా అట్లనే ఉంది. మొక్కజొన్న పెట్టి కూడా దాదాపు నేను కట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ అప్పుడు మనం కట్ చేసే వర్షాలు పడటానికి మొక్కజొన్న కాలేదు. మొక్కజొన్న టయానికి వచ్చేసి మొత్తం అట్లా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మొత్తం మొక్కజొన్న అయినా కానీ కట్ చేసుకోలేకుంటున్నాం. మొత్తం 3.5 ఎకరాలు ఇది. అది కట్ చేయాలన్నా కానీ మొత్తం వర్షం కారణంగా కట్ చేయలేకపోతున్నా. మొత్తం ఇదేమో గడ్డి ఎంత ఉంది ఇట్నే. మొత్తం వర్షం తగ్గినాకని చెప్పేసి ఇది గడ్డి మొత్తం కోపించో లేకుంటే గ్లేసీ లేదని కొట్టి మొత్తం సెట్ చేసుకోవాలా. ఇంకా చూడాలి ఏమవుతుందో. మళ్ళీ మార్కింగ్ ఏదైనా పోయిందనుకో, పోయిన మార్కింగ్ మొత్తం వచ్చేసి మళ్ళీ పిలిపించుకొని మొత్తం అంతా చేసుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే మొత్తం ఇట్లా వాటర్ ఉంది. ఈ దారి కూడా మనం షెడ్ స్టార్ట్ అయ్యేలోపు మొత్తం ఇది బెలుకుతో కానీ ఏదైనా కానీ గట్టిగా కంకర మామూలుగా రోడ్డు టైప్లో చేసుకోవాలి. మొత్తం ఇది రోడ్డు అయితే కంపల్సరీ వేయించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వర్షం ఎక్కువ పడినా కానీ ఎప్పుడైనా కానీ మన తోటలోకి ఏదైనా కానీ కారు కానీ బైకులు కానీ ట్రాక్టర్ కానీ కష్టం. సో చూడాలి. Thank you for watching. Bye bye. Please subscribe my channel.